అన్నా చెప్పు, లైవ్ పెట్టేసి.
ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం మిట్టమీదిపల్లె గ్రామంలోని శ్రీ పట్టాభిరామస్వామి కళ్యాణ మహోత్సవం పురస్కరించుకుని ఈ యొక్క గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి జాతీయ స్థాయి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, చౌటపల్లి. మొదటిగా కాబట్టి దుబ్బన్న అఖండ గిత్తలు మొదటి బహుమతి 2821 400 లాగి ఆ యొక్క మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు దుబ్బన్న అఖండ గిత్తలు. రెండవ బహుమతి కూడా మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి వారు అహోబిల కారంజయ గిత్తలు 2449 అడుగుల లాగి ఆ యొక్క రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతి జిఎన్ఆర్ బుల్స్ గతిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల దోసపాడు మండలం నంద్యాల జిల్లా వారు 2414 అడుగుల 4 ఇంచులు లాగి మూడవ బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపలవందని, సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారు 2233 అడుగుల 8 ఇంచులు లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు 2190 అడుగుల 9 ఇంచులు లాగి ఐదో బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం 2142 అడుగుల 3 ఇంచులు లాగి ఆ యొక్క ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతి ఐతురాజు సత్యనారాయణ గారు, కోలాట మాస్టర్ కొప్పోలు, గుర్రంపూడి మండలం నల్గొండ జిల్లా వారు 2114 అడుగుల 10 ఇంచులు లాగి ఆ యొక్క ఏడవ బహుమతి కైవసం చేసుకున్నారు. మిగతా మూడు జతలకు జతకు 5,000 రూపాయలు కన్సలేషన్ ఏర్పాటు చేశారు. పాల్గొన్నటువంటి 10 మంది రైతు సోదరులు మరియు బహుమతి దాతలు, దేవస్థాన కమిటీ పెద్దలందరూ కూడా దేవస్థానం వద్దకు విచ్చేసి దాతల చేతుల మీదుగా దేవస్థాన పెద్దల ఆధ్వర్యంలో ఆ యొక్క బహుమతులు ఒక పావు గంట అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కార్యక్రమానికి సహకరించిన వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అన్నం తిందాం.